saidapuramలోని బస్టాండ్ కూడలి వద్ద ఉన్న రాములవారి ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భాజా భజంత్రీలు నడుమ, పచ్చని పందిర్ల మధ్య, వేదమంత్రాల నడుమ భక్తులంతా ముక్తకంఠంతో సీతారాములను తలుచుకుంటూ కళ్యాణ ఘట్టాన్ని వీక్షించారు. కళ్యాణ ఘట్టం ప్రారంభమైన మొదటి దశలో సైదాపురం భక్త బృందం పూజలు సమర్పించి కంకణ పూజలతో సీతారాముల కళ్యాణం జరిపించారు. భక్తులు సీతారాముల కళ్యాణం చూసి మైమరిచిపోయారు. అనంతరం కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
110 రూపాయలు డబ్బులు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని మరొకరు ప్రార్థిస్తున్నాము. పట్రంగం ఆ వంతు సహాయ సహకారాలు అందించారు అమ్మవారికి. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా
ఆనియన్ దోశ స్పెషల్.
తాళూరు పెద్ద సిద్ధయ్య గారు వారి సతీమణి గారితో స్వామి అమ్మవారికి గాను 102 రూపాయలు అంటే 100. వాకాటి విజయమ్మ గారు వారు ఎంతో హృదయంతో ప్రేమతో స్వామి అమ్మవారి కళ్యాణం గాను 105 రూపాయలు డబ్బులు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి అమ్మవారి
భూగర్భ జాత భువనైకనాథ గురువరాభ్యాం వరదో భవంతు. ఓం శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కాలే ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫల సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. శతం భార్యం శతం శతాబ్దం శతం సంవత్సరం దీర్ఘమాయుః. అమ్మ అందరూ దయచేసి కింద నుంచి అక్షింతలేయండి.
ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మవారికి అక్షతారోపణ అనగా జీలకర్ర బెల్లం సుముహూర్త కాలంలో ప్రకటన జరుగుతుంది.
ఇదే కదా? మళ్ళీ ఇంకా చేయలేదు కదా?
భద్రాచలమున వెలసితివయ్యా, భద్రాచలమున వెలసితివయ్యా.